హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. Friends వేరు, బెస్ట్ ఫ్రెండ్స్ వేరు. మన లైఫ్లో ఎన్నో రకాల ఫ్రెండ్స్ ఉన్నా బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రం ప్రత్యేకంగా ఉంటారు. కొందరు మన కోసం నవ్వులు పంచితే మరికొందరు వాళ్ళ ఆలోచనలతో మనల్ని గైడ్ చేస్తారు. అందుకే ఈరోజు మనం మన వీడియోలో మీ లైఫ్ టైంలో మీరు సంపాదించుకునే ఆరు రకాల బెస్ట్ ఫ్రెండ్స్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మన జీవితంలో పరిచయం అయ్యే బెస్ట్ ఫ్రెండ్స్ లో మొదటి వాళ్ళు వచ్చేసి లాయల్ బెస్ట్ ఫ్రెండ్స్. విశ్వాసం ఉండే ఫ్రెండ్ స్వభావం చాలా ప్రత్యేకమైనది. వీళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు వాళ్లపై పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయరు. మీ కష్టకాలంలో మీ పక్కనే మీకు ప్రోత్సాహమిస్తూ తోడుగా నిలుస్తారు. ఎప్పుడు నమ్మక ద్రోహం చేయరు. మీ తప్పులను, లోపాలను మంచి మనసుతో గమనించి మీరు మెరుగుపడే విధంగా సహాయం చేస్తారు. లాయల్ ఫ్రెండ్స్ యొక్క స్నేహం తాత్కాలికమైనది కాదు. వీళ్ళు మీతో ఉంటే మీ మనసు సంతోషంగా, ప్రశాంతంగా ఉంటుంది. Number two, advisor best friend. మీకు రిలేషన్షిప్ లో అయినా, కెరియర్ లో అయినా, ఏ టాపిక్ అయినా సరే డౌట్ వస్తే గుర్తొచ్చే ఫ్రెండే అడ్వైజర్ ఫ్రెండ్. వీళ్ళు ఒక మెంటార్ టైప్ ఫ్రెండ్. వీళ్ళ లైఫ్ లో జరిగిన అనుభవాలు, చూసి నేర్చుకున్న విషయాలు, తప్పులు అన్ని సలహాల రూపంలో పంచుకుంటారు. సమస్య సరిగ్గా అర్థం చేసుకుంటారు. తగిన దశ దిశను మీకు మార్గంగా చూపిస్తారు. నిజాయితీగా మీ ఎదుగుదలకు ఉపయోగపడేలా అనుభవపూర్వకమైన సలహాలను ప్రేమతో మీకు అందిస్తారు. Number three, fun loving best friend. ఇలాంటి ఫన్ లవింగ్ ఫ్రెండ్తో ఉంటే కష్టాలు, టెన్షన్స్, బోర్డమ్ మొత్తం నిమిషంలో మాయమైపోతాయి. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ తనతో ఉన్న వారందరినీ సంతోషపెడతారు. వీళ్లకు చాలా ఆత్మవిశ్వాసం కూడా ఉంటుంది. జీవితాన్ని సీరియస్ గా కాకుండా సరదాగా గడపడం వీళ్ళ ప్రత్యేకత. ఆనందాన్ని పంచే స్నేహితులు మన జీవితంలో సంతోషానికి, నవ్వులకు పునాది. ఇలాంటి ఫ్రెండ్ వల్ల మన బాధలన్నీ మటుమాయమైపోతాయి. ఈ పాయింట్ విన్నాక మీ ఫ్రెండ్స్ లో ఎవరైనా గుర్తొచ్చారా? అయితే కామెంట్ సెక్షన్ లో ట్యాగ్ చేయండి. Number four, supportive best friend. ఈ రకమైన ఫ్రెండ్ మనకి ఏదైనా సమస్య వస్తే తోడుగా నిలిచే వ్యక్తి. కష్టాలలో మనకు మద్దతుగా మన మనసును అర్థం చేసుకొని అవసరమైన ధైర్యాన్ని, శాంతిని అందజేస్తారు. మనం ఒక్క కాల్ చేస్తే ఎంత బిజీగా ఉన్నా రెస్పాండ్ అవుతారు. వీళ్ళు మీకు నిజమైన సపోర్ట్ సిస్టమ్. ఇలాంటి వాళ్ళను జాగ్రత్తగా కాపాడుకోవాలి. Number five, deep soul connection friend. ఇలాంటి ఫ్రెండ్ మీతో రోజు మాట్లాడకపోయినా, చాట్లో యాక్టివ్గా లేకపోయినా వీళ్ళతో ఫ్రెండ్షిప్ అనేది దూరంగా అనిపించదు. చాలా రోజుల తర్వాత కలిసినా మీ మధ్య బాండింగ్ అనేది సేమ్ గానే ఉంటుంది. మీ లైఫ్ లో deep soul connection best friend ఉంటే మీకు ఒత్తిడి అనిపించదు, హృదయం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇక మన వీడియోలో లాస్ట్ ఫ్రెండ్ టైప్ వచ్చేసి అడ్వెంచరస్ ఫ్రెండ్. ఇలాంటి ఫ్రెండ్స్ ఎప్పుడు కొత్త విషయాలపై ఆసక్తి చూపుతారు. జీవితాన్ని కొత్త కోణంలో చూస్తారు. జీవితంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎంతో ధైర్యవంతులు. వీళ్ళు ఎప్పుడు ఇతరులకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు, ప్రేరణ కలిగిస్తారు. మీకు గనక ఇలాంటి అడ్వెంచరస్ ఫ్రెండ్ ఉంటే వాళ్ళలాగా ఉండాలి అని చెప్పి ఒక్కసారైనా అనిపించి ఉంటుంది. మన లైఫ్ సరదాగా మంచిగా సాగిపోవాలి అంటే ప్రతి ఒక్క రకం ఫ్రెండు అవసరమే. ప్రతి ఫ్రెండు జీవితంలో దొరికే ఒక వరం. అయితే మనం డిస్కస్ చేసుకున్న ఈ ఆరు టైప్ ఆఫ్ ఫ్రెండ్స్ లో మీరు ఏ రకమైన ఫ్రెండు అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మీకు ఎవరైనా స్పెషల్ ఫ్రెండ్ ఉంటే ట్యాగ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.
మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.